ఈ నెల మార్చి మొదటి వారంలో కొడిమ్యాల మండలానికి మరి కరీంనగర్ పార్లమెంటు సభ్యులు బండి సంజయ్ గారు తలపెట్టినటువంటి ప్రజాహిత పాదయాత్ర మన మండలానికి వస్తున్నది. ఈ సందర్భంగా ఇక్కడ మన నల్లగొండ, చెప్పాల, కొడిమ్యాల, నాచుపల్లి మీదుగా ఈ యాత్ర సాగుతుంది. మరి దీన్ని విజయవంతం చేయాల్సిందిగా, ఎందుకు అంటే భారతదేశానికి మంచి సుపరిపాలన అందిస్తున్నటువంటి ప్రధాన నరేంద్ర మోడీ గారిని మరొక్కసారి ప్రధానమంత్రిని చేయడానికి, భారతదేశంలో భారతీయ జనతా పార్టీ ఒక మంచి పార్టీ అని ప్రజలు గుర్తించిండ్రు. అఖండ మెజార్టీతో నాలుగు వందల సీట్లకు మూడు వందల యాభైకి బీజేపీ, నాలుగు వందలకు ఎన్డీఏ చేరుకోవాలంటే మరి మరోసారి బండి సంజయ్ని మన కరీంనగర్ పార్లమెంటు స్థానంలో అత్యధిక మెజార్టీతో గెలిపించాలి. మరి గెలిపించాలంటే మనం ఈ రాబోయే ఈ ప్రజాహిత యాత్రను మన కొడిమ్యాల మండలంలో పెద్ద ఎత్తున దాన్ని విజయవంతం చేయాలని, దీన్ని విజయవంతం చేయడానికి మరి మన మండలంలోని కార్యకర్తలు, నాయకులు, ప్రజలంతా కలిసికట్టుగా వచ్చి విజయవంతం చేయాలి. ఆ రోజు మనకి ఇక్కడ కొడిమ్యాలలో పెద్ద బహిరంగ సభ ఉంటది. దీనికి కూడా ప్రజలందరూ పెద్ద ఎత్తున వచ్చి విజయవంతం చేస్తారని ఆశిస్తున్నాను. మరోసారి మనం పార్లమెంటుకు పంపించగలిగితేనే మరోసారి మనం మూడోసారి ప్రధానమంత్రిని చేయగలుగుతామని మీ అందరినీ నేను కోరుచున్నాను. జై హింద్.